తిరుపతి రూయా ఆసుపత్రిలో వైద్యురాలిపై దాడి జరిగింది. మతిస్థిమితం లేని ఓ వ్యక్తి డ్యూటీలో ఉన్న డాక్టర్స్పై దాడి చేశాడు. ఈ ఘటనతో డాక్టర్లందరూ విధులు బహిష్కరించి ఎమర్జెన్సీ బ్లాక్ ముందు ధర్నాకు దిగారు. తమకు రక్షణ లేదని, వెంటనే రక్షణ కల్పించాలని, సెక్యూరిటీని పెంచాలని వైద్య విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. ఉన్నతాధికారులు వచ్చి తమకు హామీ ఇచ్చే వరకు ఆందోళన కొనసాగిస్తామన్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా తిరుపతి ప్రతినిధి మురళి అందిస్తారు.
వైద్యులపై దాడి చేయడంతో ఒక్కసారిగా అట్టుడుకుపోయింది Sri Venkateswara Institute of Medical Sciences. ఎమర్జెన్సీలో విధులు బహిష్కరించి మరీ వచ్చి వీళ్ళు ధర్నా చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. వాస్తవంగా 2 రోజుల క్రితం జరుగుతున్నటువంటి పరిణామాలు రుయా హాస్పిటల్లో నర్సులపై దాడి చేసినటువంటి కొంతమంది ఆగంతకులు ఈవేళ Sri Venkateswara Institute of Medical Sciences లో కూడా దాడికి ఉపక్రమించినటువంటి ఒక పరిస్థితి. నాతో పాటు కొంతమంది మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడేసి ఏం జరిగిందో తెలుసుకున్నటువంటి ఒక ప్రయత్నం చేసాం. ఏం జరిగిందమ్మా?
సార్, ఇక్కడ ఆల్రెడీ 12 డేస్ నుంచి స్ట్రైక్ జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ స్ట్రైక్ లో ఉన్నప్పుడే మేము ఎమర్జెన్సీ సర్వీసెస్ మేము ఆపలేదు, ఎమర్జెన్సీ సర్వీసెస్ జరుగుతున్నాయి. అక్కడ మా ఇంటర్న్ డాక్టర్ ఒకరు పోస్ట్ అయ్యారు, వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. డ్యూటీలో ఉన్న డాక్టరు ఆ అమ్మాయి లోపల నుంచి బయట వస్తుండగా పేషెంట్ అటెండర్స్ కూడా కాదు, పేషెంట్ వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ వచ్చి బల్లకేసి గుద్దాడు అమ్మాయిని. ఆ అమ్మాయికి ఇక్కడంతా దెబ్బ తగిలింది, తను ఇప్పుడు షాక్లో ఉంది. ఆ తర్వాత నుంచి మాకు సెక్యూరిటీ కావాలి సార్, మాకు సెక్యూరిటీకి మించి మేము ఏం అడగట్లేదు, అది చాలా బేసిక్ నీడ్. ఇప్పుడు 12 డేస్ నుంచి స్ట్రైక్ జరుగుతున్నప్పుడు మేము అక్కడ స్ట్రైక్ కోసం ఆల్రెడీ ప్రొటెస్ట్ చేస్తున్నాము, అయినా కూడా డ్యూటీ చేస్తున్నారు, వచ్చి ఇక్కడ ఎమర్జెన్సీ డ్యూటీస్ చేస్తున్నారు. ఇలా జరుగుతున్నప్పుడు కూడా బేసిక్ నీడ్ సెక్యూరిటీ. ఆడ జరిగినప్పుడు కూడా మా డాక్టర్సే వెళ్ళి ఆ అమ్మాయిని కాపాడడానికి ట్రై చేస్తున్నారు. ఎంతసేపు 5 మినిట్స్ దాకా లాగుతూనే ఉన్నారు పేషెంట్, అయినా ఆయన కొడుతూనే ఉన్నాడు. సెక్యూరిటీ వాళ్ళు వెనకాల ఎక్కడో వస్తున్నారు. మాకు బేసిక్ అడుగుతున్నాం సార్, మాకు సెక్యూరిటీ అవసరం. మమ్మల్ని మేము కాపాడుకుంటూ ఉండలేము, పేషెంట్లను కాపాడుతూ మమ్మల్ని మేము కాపాడుకుంటూ మేము దేని మీద ఫోకస్ చేయాలి? మాకు సెక్యూరిటీ కావాలి, అది బేసిక్ నీడ్.
మమ్మల్ని మేమే కాపాడుకోవాలి, పేషెంట్లను మేమే కాపాడుకోవాలి. అక్కడ బల్లకేసి కొడుతుంటే సెక్యూరిటీ రావడానికి అంత టైం ఎందుకు పడుతుంది? వాళ్ళంతా ట్రైన్డ్ అయిపోతే వాళ్ళంత అంతసేపు రావడానికి ఎందుకు టైం పడుతుంది? మా వాళ్ళని, మా డాక్టర్లని మేమే కాపాడుకోవాలి, పేషెంట్లని మేమే కాపాడుకోవాలి. వాళ్ళంతా తన్నించుకుంటూ మేము ట్రీట్ చేయాలా? మాకంటూ సెక్యూరిటీ ఉండదా? మాకేమైపోయినా ఎవరికేం పట్టదా? టీటీడీ వాళ్ళు మేల్కోరా? ఎన్ని రోజులు అని ఇట్లా 11 రోజులు అయింది మేము అక్కడ ఎండ కూర్చొని స్ట్రైక్ చేస్తున్నాం. ఒకవేళ 11 రోజులు అయింది, వాళ్ళు ఒక్క రోజు వచ్చి గట్టిగా మాతో మాట్లాడి గట్టిగా ఏమైనా యాక్షన్ తీసుకుంటే ఈ రోజు ఇది జరుగుతుండేనా? జరిగేది కాదు. వాళ్ళు మమ్మల్ని పట్టించుకుంటే ఈ రోజు ఇట్లా జరిగేది కాదు.
చూసుకున్న టైంలో ఆ పేషెంట్ చూసుకోవాలా, మాకు ప్రొటెక్షన్ మేము కాపాడుకోవాలా. ఇన్ కేస్ అక్కడ డాక్టర్ ఉన్నాడు కాబట్టి మమ్మల్ని హెల్ప్ చేశారు. ఒకవేళ ఎవరు లేకపోయింటే ఎవరు చూస్తారు మమ్మల్ని? మాకంటే ఒక సెక్యూరిటీ సేఫ్టీ కావాలి, సెక్యూరిటీని పెంచాలి, మనుషుల్ని పెంచాలి. మేము మమ్మల్ని మేము మిగతా వాళ్ళకి సేవ చేయాలంటే మా వల్ల కాదు. మాకు మెంటల్ స్ట్రెస్, డ్యూటీ స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మాకంటూ ప్రొటెక్షన్ ఉంటే మేము ఫుల్ ప్లెజ్డ్గా, క్లీన్గా, క్లియర్గా పేషెంట్ని మంచిగా ట్రీట్మెంట్ సక్రమంగా జరిగేలాగా చూస్తాము. మాకు సేఫ్టీ లేకుంటే మేము చేయలేము. ఒకవేళ 12 డేస్ జరుగుతుంది, ఇన్ని రోజులు మేము స్ట్రైక్ చేస్తున్నాం, మాకు అసలు ఏమీ పేపర్ అష్యూరెన్స్ లేదు, మేము అసలు డ్యూటీ చేయము. ఇన్ కేస్ ఇంకెవరన్నా వచ్చి రాలేదు అనుకో, మేము ఎమర్జెన్సీ కూడా ఆపేస్తాం. అప్పుడు పేషెంట్స్ ఏమైపోతారో మీ చాయిస్కి, మీ ఊహకే వదిలేస్తున్నాను.
స్విమ్స్ లో జరుగుతున్నటువంటి పరిణామాలంతా కూడా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయనేసి ఇక్కడ ఉన్నటువంటి వైద్య విద్యార్థులు చెప్తున్నటువంటి పరిస్థితి, కోరుకుంటున్నటువంటి ఒక పరిస్థితి. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv, Tirupati.